మహానుభావులు ఈ కథ ఇప్పుడు విందాం. ఒక సాధువు గారు నడిచి వెళ్తూ అలసటగా ఉంటే ఒక చెట్టు కింద కూర్చొని ఉంటారు. ఎదురుగా ఉన్న ఇంట్లోని గృహస్థుడు ఆయన్ని చూసి తమ ఇంట్లోకి రమ్మనమని చెప్పి విశ్రాంతి తీసుకోమని కోరుతాడు. సాధువుకి మంచి భోజనం కూడా పెడతాడు. చీకటి పడింది కదా, ఈ పూటకి ఇక్కడే ఉండమని కూడా కోరుతాడు ఆ ఇంటి యజమాని. మాటల్లో తన కష్టసుఖాలు ముచ్చటిస్తూ యజమాని, ఏమిటోనండి సంసారంలో సుఖం లేదండి, మీ జీవితమే హాయి అని అంటాడు సాధువుతో. అయితే నా వెంటరా, నీకు మోక్ష మార్గం చూపిస్తానంటారు సాధువు గారు. అలా ఎలా కుదురుతుంది? పిల్లలు చిన్నవాళ్ళు, వాళ్ళని పెంచి పెద్ద చేయాలి కదా అంటాడు ఇంటి యజమాని. సాధువు మాట్లాడలేదు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఆ సాధువు గారు మరలా అదే మార్గంలో వస్తూ ఆ ఇంటిని చూసి ఆగారు. ఆయన్ని చూసి యజమాని సరంగా ఆహ్వానించి అతిథి మర్యాదలు చేస్తాడు. మాటలలో సాధువు గారు, పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు కదా, ఇక నా వెంటరా అని చెప్పి మళ్ళీ అడుగుతారు యజమానిని. ఇప్పుడు కాదు స్వామి, పిల్లలు స్థిరపడాలి, వాళ్ళకి పెళ్ళిళ్ళు చెయ్యాలి అంటాడు యజమాని. ఇంకా కొన్ని సంవత్సరాలు గడిచాయి. సాధువు గారు మళ్ళీ అటువైపు వచ్చి మళ్ళీ ఇంటి యజమానిని నాతో రా అని చెప్పి మళ్ళీ అడుగుతారు. ఇప్పుడు పిల్లలకు డబ్బు విలువ తెలియదు, అందుకని నేను దాచిందంతా ఆ చెట్టు కింద దాచిపెట్టాను, వీలు చూసుకొని చెప్తాను, ఒక పెద్ద ఇల్లు కట్టాలి, మీలాగా నాకు ఎలా కుదురుతుంది స్వామి అంటూ అంటాడు యజమాని. ఇంకా కొన్ని సంవత్సరాలు గడిచాయి. సాధువు మళ్ళీ అదే మార్గంలో వస్తూ ఆ ఇంటి వక్క చూడగా వెళ్ళిపోతుండగా ఆ యజమాని కొడుకు అతన్ని గమనించి ఆహ్వానిస్తాడు. అతను తమ తండ్రి చనిపోయాడని కూడా ఆ పిల్లవాడు చెప్తాడు. సాధువుకి కొంచెం బాధ అనిపిస్తుంది. ఆతిథ్యం స్వీకరించి బయటికి వస్తాడు సాధువు. సాధువు గారు ఒక కుక్క చెట్టు కింద కూర్చొని ఉండడం సాధువు గారు చూస్తారు. సందేహం లేదు, ఈ కుక్క యజమానే పూర్వజన్మలో అని చెప్పి సాధువు గారు మంత్రజలము తీసుకొచ్చి కుక్క మీద జల్లుతారు. ఏంటి నీ పిచ్చి మొహంగా పుట్టావు, ఇంటికి కాపలా కాస్తున్నావు, నా వెంటరా నీకు మోక్ష మార్గం చూపిస్తానని మళ్ళీ అడుగుతారు సాధువు గారు యజమానిని. ఆ మాట మాత్రం వినలేను, ఎందుకంటే నేను డబ్బు ఇక్కడ దాచిన సంగతి పిల్లలకి చెప్పలేదు, దోచుకోకుండా చూడాల్సిన బాధ్యత నాదే కదా అంటాడు యజమాని కుక్కగా పుట్టి కూడా. మళ్ళీ కొన్నాళ్ళకి సాధువు గారు ఆ దారిన వస్తూ ఆ ఇంటి వైపు చూస్తారు.
ఈసారి కుక్క కనబడలేదు. పక్కవారిని అడిగితే అది చనిపోయిందని చెప్తారు. సాధువుకి అనుమానంగా చుట్టూ చూస్తుంటే చెట్టు కింద ఒక పాము కనిపిస్తుంది. పరీక్షగా చూస్తారు. ఖచ్చితంగా ఆ ఇంటి యజమానే అని చెప్పి మంత్రజలం జల్లి, ఇంకా ఈ ఇంటిని వదిలిపెట్టవా అన్నారు సాధువు గారు. ఆ ఒక్క మాట మాత్రం అనకండి, నా సొమ్ము పిల్లలకి కాకుండా ఇతరులకు దక్కనీయకుండా చూడాలి కదా అన్నాడు పాము రూపంలో ఉన్న యజమాని. అప్పుడు సాధువు గారు వెంటనే ఇంటి లోపలికి వెళ్ళి అతని కొడుకులతో, మీ నాన్నగారు ఆ చెట్టు కింద దాచిపెట్టారు సొమ్మంతా, కానీ జాగ్రత్త, అక్కడ ఒక పాముంది అని చెప్పి సాధువు గారు కొడుకులతో అక్కడ చెప్తారు. వెంట యజమాని కొడుకులు కర్రలు తీసుకొని వచ్చి ఆ పాముని కొట్టడం మొదలు పెడతారు. తన కొడుకులే తనను కర్రలతో చావగొడుతుంటే అతను దీనంగా సాధువు వంక చూస్తాడు. కానీ అప్పటికే చాలా ఆలస్యమైపోయి ఉంటుంది. పాము చనిపోతుంది. గృహస్థాశ్రమంలో బాధ్యతలు తప్పవు, కానీ మోహబంధాలు ఎంత గట్టిగా మనం పట్టుకోవాలి అనే వివేకం మాత్రం ఎప్పుడూ ఉండాలి. జీవితము మొత్తము కుటుంబానికి దారపోసి ఈ మాయామోహాల్లో పడితే ఈ యజమాని చనిపోయి కుక్కల, కుక్క చనిపోయి పాముల, పాము కూడా చనిపోయి ఇలాంటి కర్మే పడుతుంది ఎవరికైనా. కనుక మనిషి బ్రతుకుండగానే మోక్ష మార్గాన్ని వెతుక్కోవాలని చెప్పి ఈ కథ మనకి చెప్తోంది. ఇంకోసారి ఇంకో కథ విందామా?